సంక్రాంతి రోజు అతి ముఖ్యమైన రోజు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. మకర రాశికి అధిపతి శని. అలాగే పుష్యమాసాన్ని కూడా శనివాసం అంటారు. అందుకని నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని స్నానం చేయమని చెప్పారు. చాలా ముఖ్యం, అది మాత్రం అస్సలు మానకండి. ఆ రోజు రుద్రాభిషేకం తప్పనిసరి అని చెప్పారు. ఎలా చేయాలో చెప్తా, జాగ్రత్తగా వినండి, చాలా మందికి తెలియదు. మీ ఇంట్లో చిన్న శివలింగం ఉంటుంది కదా, తీసుకోండి. పైన పేరిన నెయ్యి ఒక కొంచెం శివలింగం పైన పెట్టండి, అంటే గట్టిగా ఉన్న నెయ్యి పెట్టి, తర్వాత కరిగిన నెయ్యి ఉంటుంది, అంటే వేడిగా ఉన్నది కాదు, శివలింగం మీద అలా పోయకూడదు కదా, చల్లారి కరిగింది ఉంటుంది కదా, దాంతో అభిషేకం చేస్తూ, నేను మీ గతంలో 10 నిమిషాల్లో రుద్రాభిషేకం ఎలా చేసుకోవాలి అని చిన్న ప్రొసీజర్ చెప్పాను కదా, చాలా శక్తివంతమైనది. అది చేస్తూ రుద్రాభిషేకం చేసుకుంటే కనుక ఏ జన్మలోనూ దారిద్ర్యం అనేది రాదు అని శాస్త్రంలో చెప్పారు. ఆ రోజు నెయ్యితో రుద్రాభిషేకం చేస్తే అపారమైన ఫలితం అసలు మకర సంక్రాంతి రోజు. అందుకని ఒక్క 10 నిమిషాలు వెచ్చించండి ఖచ్చితంగా. అలాగే ప్రసాదం ఏం నివేదన చేయాలండి మరి సంక్రాంతి రోజు ఇంకేం చేస్తారో, పొంగలి నివేదన చేయండి, చాలా శుభప్రదం.